Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మార్చి నెలలో కన్యా రాశి వారికి వారి యొక్క గోచార మాసఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కన్యారాశి వారికి మార్చి నెలలో వారి యొక్క గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. రాశాధిపతి బుధగ్రహం ఈ మాసంలో వేగంగా ముందుకు కదులుతున్నారు. 3 రాశుల్లోకి మారుతూ ఉన్నారు. కుంభం, మీనం మరియు మేషం. 6వ తారీఖు మార్చి 6వ తారీఖు వరకు కూడా 6వ స్థానమైనటువంటి కుంభంలో ఉంటారు. 7 మార్చి నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో 7వ స్థానంలో ఉంటారు ఈ యొక్క బుధగ్రహం. 26వ తారీఖు నుండి ఆయన మేషరాశికి రాబోతున్నారు, అష్టమ స్థానానికి. ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహం, శుభగ్రహం కన్యారాశి వారికి యోగకార గ్రహం కూడాను. వీరు 5, 6 స్థానాల్లో ఉంటారండి. అంటే 6వ తారీఖు వరకు, మార్చి 6వ తారీఖు వరకు కూడా ఆ పంచమ స్థానంలో మకరంలో ఉండి 7 మార్చి నుండి ఆయన 6వ స్థానంలో స్థితి పొంది ఉంటారు మాసాంతం వరకు కూడా. తృతీయ అష్టమాధిపతి కుజుడు అవుతారు. ఆయన 14 మార్చి వరకు కూడా 5వ స్థానంలో ఈ యొక్క మకరంలో ఉచ్చక్షేత్రంలో ఉంటారు. తదనంతరం 6వ స్థానం అనేటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం, వీరు అష్టమ స్థానం అంటే మేషంలో స్థితి పొంది ఉన్నారు. మరి పంచమాధిపతి శనిశ్వరుడు 6వ స్థానంలో కుంభంలో, కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారండి. ఈ మాసం అంతా అక్కడే ఉంటారు. రవిగ్రహం వ్యయాధిపతి కన్యారాశి వారికి 12వ స్థానాధిపతి. వీరు 13 మార్చి వరకు కూడా 6వ స్థానం అనేటువంటి కుంభంలో ఉండి తదనంతరం 7 మార్చి నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో 7వ స్థానంలో ఉంటారండి. అంటే వ్యయాధిపతి రవి 13 మార్చి వరకు కూడా 6వ స్థానంలో ఉండి 14 మార్చి నుండి నెల రోజుల పాటుగా మీనంలో స్థితి పొంది ఉంటారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు సప్తమ స్థానం అంటే మీనంలో, కేతువు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి. మరి మొత్తం అంటే రాశిని మొదలెడితే మొదటి భావం నుంచి 12 భావాల వరకు కూడా అంటే మీ గురించి, ధన కుటుంబ స్థానం గురించి, యంగర్ సిబ్లింగ్స్, ధైర్య పరాక్రమాలు, ప్రాపర్టీస్, ఇన్వెస్ట్మెంట్, సంతానం, రోగభావం, యొక్క రుణాలు, వ్యాపారం, రీసెర్చ్ కావచ్చు, పెద్దవారు, ఎల్డర్ పీపుల్, ఆధ్యాత్మికత, వృత్తి, లాభం, ఖర్చు, ఇన్వెస్ట్మెంట్, health, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా మీరు ఎలా ఉంటారు ఈ మాసంలో అంటే మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందని అంటే మీ యొక్క రాశాధిపతి బుధగ్రహం 6, 7, 8 స్థానాల్లో ఉంటారు. 6వ స్థానం శత్రు రుణ రోగ బాధ అని చెప్తూ ఉంటాం. సో 6వ స్థానాధిపతితో కలిశారు కాబట్టి కాంపిటీటర్స్ తోటి ఫైటింగ్ స్పిరిట్తో ముందుకు వెళ్తారు. ఏదైనా సాధించాలన్న తపన ఉంటుంది, కష్టపడాలి, ముందుకు వెళ్ళాలనే స్థితి కలిగి ఉంటారండి 6వ తారీఖు వరకు. 7వ తారీఖు నుండి ఎప్పుడైతే యొక్క బుధగ్రహం సప్తమ స్థానంలో ఈ యొక్క మీనందరు రాహుతో కలిసి ఉంటారో కొంచెం ఫ్లక్చుయేటింగ్ థాట్స్ వస్తాయి. ఎదుటి వారి మీద ఓవర్కమ్ కాగలుగుతానా లేదా, ఈ యొక్క దూర ప్రాంత ప్రయాణం అనుకూలంగా ఉంటాయా లేవా, నేను చేసేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కరెక్టా కాదా, ఇలా సందిగ్ధమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే బుధుడికి మీనరాశి అనేది కాస్త బలహీన రాశి, అదేవిధంగా రాహుతో కలిసి ఉన్నారు. కానీ కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా ఉంటుందండి, కొంత ఆలోచన విధానమే అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే check it out, first paper మీద పెట్టుకోండి, ఏం చేయాలి, పర్పస్ ఏంటి, ఆ వర్క్ పర్పస్ ఏంటి, సో దానికి అనుగుణంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా వేసుకుంటే బాగుంటుంది, ఎంత సమయం పడుతుంది, ఇలా కనుక మీరు స్ప్లిట్ చేసుకుంటే ఈ గాబరా అనేది పోతుందండి. బుధుడు ప్లానింగ్ కారకుడు, ప్లానింగ్ తగ్గుతుంది కాబట్టి ప్లానింగ్ చేసుకొని, సో ఇక్కడ సజెషన్ అనమాట. మరి అష్టమ స్థానంలో వెళ్తున్నాడు ఎప్పుడు 26వ తారీఖు నుండి, అక్కడేమో గురుడు ఉన్నారు. కాబట్టి ఏంటంటే జీవిత భాగస్వామితో కలిసి చివరి వారంలో ప్రయాణాలు కావచ్చు, ఏదైనా దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాలు గురించి చర్చించుకోవడం కావచ్చు డీప్గా అనేవి చివరి వారంలో జరుగుతాయి. మొత్తం మీద చూస్తే మొదటి వారంలో బాగున్న 2-3 వారాల్లో కాస్త ఫ్లక్చుయేటింగ్ థాట్స్ వస్తూ ఉంటాయి. అవి కనుక కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా బాగుంటుంది. ద్వితీయ స్థానం ధన కుటుంబ స్థానం, సేవింగ్ ఆఫ్ మనీ, ధనాన్ని పోగు చేయటం, నిల్వ చేయటం కావచ్చు. ఇది ద్వితీయాధిపతి శుక్రుడు 5, 6 స్థానాల్లో ఉంటారు. మొదటి వారంలో 6వ తారీఖు వరకు కూడా మీరు చెప్పే ప్రతి పాయింట్ కూడా కరెక్ట్ అన్న విధంగా ఎదుటివారు వినటం కావచ్చు, మీ మాటకు గౌరవం ఉంటుంది, ధనాన్ని పోగు చేసే విధంగా మీ ప్రయత్నాలు చేస్తారు, బాగుంటుందండి. మీరు పెట్టే పెట్టుబడులు మొదటి 6 రోజులు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మరి ఎప్పుడైతే ఈ యొక్క ద్వితీయాధిపతి శుక్రుడు 7వ తారీఖు నుంచి 6వ స్థానానికి వెళ్తారో కుటుంబ పరంగా, ఖర్చుల పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, కుటుంబంలో ఏదైనా కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, కుటుంబ నిర్మాణాల కోసం కావచ్చు, లోన్స్ అప్రోచ్ చేయటం, రుణాలు తీసుకోవటం కూడా జరుగుతుంది. అదేవిధంగా 7వ తారీఖు నుండి కొన్ని కొన్నిసార్లు మీరు మాట్లాడే విషయాలు పర్టికులర్గా 7వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు ఆ 7 రోజులు కూడా రవి శని ఈ యొక్క గ్రహాల స్థితి కూడా ఉంది 6వ స్థానంలో. మీరు చెప్పే మాటలు కూడా ఎదుటి వారికి ఇంకోళ్ళు అర్థం చేసుకోవటం, నెగిటివ్ వే ఆఫ్ థింకింగ్లో వాళ్ళు వెళ్ళిపోవటం వల్ల కొంత మీ మాటకు గౌరవం తగ్గడం కావచ్చు, లేదంటే కనుక వినిపించుకోపోవటం అనేది కొంత గమనించవచ్చు. అదేవిధంగా మీ యొక్క పిల్లల education, చిన్న పిల్లల education, స్కూలింగ్ చదువుతున్న విద్యార్థుల విషయంలో కూడా కొంత మారం కావచ్చు, చిన్నపాటి అసహనానికి గురయ్యే అవకాశం అయితే కనపడుతుంది. బంధుమిత్రులతోటి చిన్న చిన్న స్మాల్ అంటే చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం కూడా పర్టికులర్గా 7వ తారీఖు తర్వాత జరిగే అవకాశం ఉంది, 14 వరకు కూడా. మరి తృతీయాధిపతి కుజుడు పంచమ స్థానంలో ఉన్నారు.
14 మార్చి వరకు కూడా. కాబట్టి ఏంటంటే పంచమ స్థానానికి లాభాధిపతి కుజుడు ఉన్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ల ద్వారా కాస్త లాభం వస్తుంది. సడన్గా మనీ సంపాదించడం కావచ్చు, లాంటివి కొన్ని అబ్జర్వ్ చేయొచ్చండి. అదేవిధంగా దూకుడుగా పరాక్రమంతో ముందుకు వెళ్దామనే ఆలోచనలు బాగా వస్తుంటాయి. మీ యొక్క సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులు, మీకంటే చిన్నవారు కూడా వారు డెవలప్మెంట్ విషయంలో కావచ్చు అద్భుతంగా ముందుకు వెళ్తారు. అదేవిధంగా వారి యొక్క విద్యలో కూడా రాణించగలుగుతారని చెప్పవచ్చు. మరి చతుర్థ స్థానాధిపతి గురుడు అవుతారు, అష్టమ స్థానంలో ఉన్నారు, ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో లేరు కాబట్టి సో ఈ యొక్క డిగ్రీ స్థాయి విద్య వరకు కూడా బాగుంటుంది. వాహన ప్రాపర్టీ విషయంలో కూడా అనుకూలత అయితే ఉంటుంది. మదర్ health విషయంలో కూడా బాగుంటుంది, పాజిటివ్గానే ఉంటుందని చెప్పవచ్చండి. ఐదవ స్థానం, ఐదవ స్థానాధిపతి శనైశ్వరుడు ఆయన 6లో ఉన్నారు. ఈ యొక్క 13వ తారీఖు రవితో కలిసి ఉన్నారు. విద్యార్థులు ముఖ్యంగా మొదటి 2 వారాలు అసహనంతో ఉండటం కావచ్చు, టెన్షన్తో ఉండటం కావచ్చు, భయాందోళనకు గురి కాకుండా ఉండటం కోసం చక్కటి ప్లానింగ్ చేసుకోండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోండి. ఎగ్జామ్స్ టైం ఇది పరీక్షాకాలం కాబట్టి సో ప్రాపర్ ప్లానింగ్ తోటి ఉండటం. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి ప్రతి వారికి కూడా, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ ఇలాంటివన్నీ కూడా. సో ఇలాంటి ప్రొఫైల్స్ కొంతకాలం మ్యూట్లో పెట్టేసుకుంటే నోటిఫికేషన్స్ కనుక పంచమాధిపతి శని 6లో ఉండి దుష్టగ్రహాల ప్రభావంతో ఉన్నారు కాబట్టి డిస్టర్బ్ కాకుండా ఉండగలుగుతారు. సో అంతే, అంతకన్నా ఏం లేదు. సో కాకపోతే శని రవి కలయిక ఉంది కాబట్టి ఫైటింగ్ స్పిరిట్ అయితే తగ్గదు మీలో. ప్లానింగ్ ఒక్కటి కనుక చక్కగా చేసుకుంటే విద్యార్థులు ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు, అదేవిధంగా మంచి మార్కులతో రాణించగలుగుతారని చెప్పవచ్చు. మరి health విషయంలో చూసుకుంటే ఇందాక చెప్పుకుంటే రాశాధిపతి బుధుడు బలహీనంగా పొందుతున్నారు కాబట్టి చర్మ సంబంధమైన ఇబ్బందులు, బుధరాహు, బుధ గురు మరియు బుధ శని ముఖ్యంగా చర్మ సంబంధం కావచ్చు, కాళ్ళు కీళ్ళు నొప్పులు, కాళ్ళు లాగటం లాంటివి కాస్త అబ్జర్వ్ చేయొచ్చు. Otherwise it is good. ఏడవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుడు అష్టమంలో ఉన్నారు, అందులో రాహు ఉన్నారు, అదేవిధంగా రవి కూడా జాయిన్ అవుతున్నారు. సో ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీ నుండి రెండో వారం తర్వాత దూర ప్రాంత ప్రయాణాలు చేయటం కావచ్చు, దూరంగా వెళ్ళే పరిస్థితులు కావచ్చు వచ్చే అవకాశం ఉందండి. వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు. లేదు అంటే ఏదైనా చిన్నపాటి గొడవలు ఉంటే కనుక ఆ మాట పట్టింపులతోటి కొంత దూరం అనే భావన కలుగుతుంది. లేదు అంటే మూడో రకంగా ఏంటంటే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. వ్యాపార పరంగా చూస్తే మార్చి నెలలో this is the not the right time అండి. కొత్త వ్యాపారాలు మొదలెట్టడానికి కావచ్చు, కొత్త వ్యాపార భాగస్వామిని ఎంచుకొని వ్యాపారం మొదలు పెట్టడానికి ఇది రైట్ టైం కాదు. ఎందుకంటే అష్టమ గురుడు సప్తమంలో రాహు ఉన్నారు, మళ్ళీ బుధుడు వీక్ అవుతున్నారు. బుధుడు సహజంగా వ్యాపార కారకుడు కూడా, కాబట్టి ప్లానింగ్ తప్పే అవకాశం ఉంది కాబట్టి so this is not the right time. మరి అష్టమం, ఇక్కడ అష్టమ స్థానాధిపతి కుజుడు 5, 6 స్థానాల్లో ఉంటారు కాబట్టి మొదటి 14 రోజులు బాగుంటుంది ఏ రకంగా చూసుకున్నా. అష్టమాధిపతి ఎప్పుడైతే 6వ స్థానానికి శనితో కలుస్తారో 6వ స్థానంలో సో ఇక్కడ ఏంటంటే మీ పరంగా కావచ్చు, బంధువుల పరంగా కావచ్చు, ఎవరికైనా సరే health సమస్యలు, health చెకప్ చేయించుకోవాల్సి రావటం, అదేవిధంగా కొన్ని సర్జరీలు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశం బంధువర్గంలో కాస్త కనపడుతుంది. మరి ఎనిమిదిలో గురుడు ఉన్నారు కాబట్టి రీసెర్చ్ చేసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం అనుకూలత కనపడుతుంది. నవమ స్థానం, 9వ స్థానాధిపతి ఈ యొక్క శుక్రుడు 5, 6 స్థానాల్లో ఉంటారు. 9వ స్థానాధిపతి శుక్రుడు 6వ తారీఖు కూడా 5లో ఉంటారు కాబట్టి లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, మీరు చేసే ఆలోచన, మీ యొక్క higher education సంబంధించిన విషయాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయండి. ఎప్పుడైతే 7వ తారీఖు నుండి శుక్రుడు 6వ స్థానానికి వస్తారో, సో 9 అంటే ఎల్డర్ పీపుల్, పెద్దవారు, తండ్రి సమానులు, 6 అంటే health ఇష్యూస్ కావచ్చు, మాట పట్టింపులు కావచ్చు, కొంత ఏదైనా చిన్న చిన్న విషయాల్లో కాన్ఫ్లిక్ట్ రావటం అనేది గమనించవచ్చండి. అలాంటి వాటికి తావివ్వకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. మరి 10వ స్థానం, 10వ స్థానాధిపతి బుధుడే వృత్తికారకుడు అయినా 6, 7, 8 స్థానాల్లో ఉంటారు. కాబట్టి ఏంటంటే వృత్తిపరంగా 2వ వారం నుండి 3వ వారం వరకు, అంటే 7వ తారీఖు నుండి 25 మధ్యలో దూర ప్రాంత ప్రయాణాలు, కొంతమంది విదేశీయాన్ని కూడా చేసే అవకాశం అయితే కనపడుతుంది. 26 మార్చి నుంచి కొన్నిసార్లు సడన్గా ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఉద్యోగం క్విట్ చేద్దామా, ఇది కరెక్ట్, నాకు రైట్ టైం రైట్ ప్లేస్ కాదేమో అనుకుంటూ ఉంటారు. బట్ అక్కడ బుధుడికి శత్రుక్షేత్రం అది కాబట్టి అనుకూలమైన స్థానం కాదు కాబట్టి కంపల్సరీ అయితేనే మీరు చేంజ్ ఆఫ్ job అనే నిర్ణయం తీసుకోవడం మంచిది. అదర్వైజ్ స్టికాన్ అయ్యి ఉండి కొంతకాలం కష్టపడి ముందుకు వెళ్ళండి. తదనంతరం రాబోయే రోజుల్లో బుధుడు అంటే ఏప్రిల్ మాసంలో కావచ్చు, మే జూన్ మాసాల్లో అద్భుతంగా ఉంటాడు. అప్పుడు మంచి అవకాశాలు వస్తాయి. అప్పుడు కావాలి అనుకున్నప్పుడు change of job, change of place చేసుకుంటే సరిపోతుందండి. అదర్వైజ్ స్టిక్ ఆన్ అవ్వటం మంచిది. మరి లాభాధిపతి చంద్రుడు వేగంగా కదిలే గ్రహం కాబట్టి లాభస్థానాన్ని రాహు చూస్తూ ఉన్నారు, కుజ శుక్రులు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే అనుకోకుండా మొదటి వారంలో కొంత సడన్ మనీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఇవ్వాల్సి మర్చిపోయిన వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చే అవకాశం అలాంటివి మొదటి వారంలో కనపడుతున్నాయి. తర్వాత నార్మల్గా ఉంటుందండి. ఇక్కడ మీ యొక్క నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా కాస్త మనకు అనుకోకుండా కొన్ని గెయిన్స్ అనేవి ఉంటాయి. 11వ స్థానం రాహు చూస్తున్నారు. విదేశాల్లో ఉన్న మిత్రుల ద్వారా కావచ్చు, నెట్వర్క్ సర్కిల్ ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, కొంత గిఫ్ట్ల రూపేణ కావచ్చు, ధన రూపేణ కావచ్చు, సహాయ సహకారాలు అందుకుంటారని చెప్పవచ్చు. మరి 12వ స్థానం అంటే సర్వీస్, నిద్రలేమి సమస్యలు, అదేవిధంగా జైల్ ఇలాంటివి ఇండికేట్ చేస్తాయి, లోన్లీనెస్. సో ఆ 12వ స్థానాధిపతి రవి 6లో ఉన్నారు, విపరీత రాజయోగమే కాబట్టి కొంత చిన్న డిస్టర్బెన్స్ తర్వాత మళ్ళీ పాజిటివ్ జరుగుతుంది. సో బాస్ తోటి మాట పట్టింపులు, మేనేజ్మెంట్ తోటి ఈగో క్లాసెస్ వస్తూ ఉంటాయి. సో టేక్ కేర్ అండి. నిద్ర కూడా సరిగ్గా లేకపోవడం అనేది కాస్త గమనించవచ్చు. మళ్ళీ సర్వీస్ సేవాభావంలో ముందు ఉంటారు. ఎందుకంటే రవి కర్మకారకుడు, సేవకారకుడు ఎంతో ఉంటారు కాబట్టి సర్వీస్లో బాగుంటారు. మీ కింది స్థాయి ఉద్యోగులతో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. సో వారితో గొడవలు కానీ, అంటే తిట్టడం లాంటి మాటలు మాట్లాడడం కానీ చేయడం వల్ల నష్టపోతారు. ఎందుకంటే గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి. సో అదేవిధంగా విదేశాలకు ఈ మాసంలో చేసే ప్రయత్నాలు అంత సఫలీకృతం కనపడట్లేదండి. కాబట్టి ఏంటంటే 7వ తారీఖు నుంచి మాసాంతం వరకు కూడా విదేశీ ప్రయత్నాలు అంత సక్సెస్ఫుల్గా అవుతాయి అని చెప్పడానికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి సో టేక్ కేర్. ఎందుకంటే ముఖ్యంగా బుధుడు కమ్యూనికేషన్, పేపర్ డ్రాఫ్టింగ్ ఇవన్నీ కూడా. సో మీరు ఏదైనా సబ్మిట్ చేయాల్సి వస్తే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాకనే సబ్మిట్ చేయడం ఉత్తమం. మరి remedies ఏంటి kanya rasi వారికి అంటే, ముఖ్యంగా బుధగ్రహం కాస్త వీక్ అవుతున్నారు కాబట్టి విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం. బుధుడు అంటే ఈ ధాన్యం వచ్చి పెసలండి, బాగా నానబెట్టిన గుండు పెసలు ఆవుకు తినిపించడం ప్రతిరోజు కాకపోయినా బుధవారం రోజున. అదేవిధంగా బుధుడు అంటే చిన్న పిల్లలు ఇండికేట్ చేస్తారు. సో ఎవరైతే కనుక పూర్ స్టూడెంట్స్ ఉంటారో ఎగ్జామ్స్ టైంలో హెల్ప్ చేయడం కావచ్చు, పుస్తకాలు కావచ్చు, మోటివేషన్లో మీకు తగినంత మాట సహాయం కావచ్చు, ఏదైనా సరే చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. అదేవిధంగా రవి కూడా 12వ స్థానాధిపతి 6లో ఉన్నారు కాబట్టి ఏంటంటే గోధుమ వంటలు, గోధుమ తోటి చేసిన స్వీట్స్ ఏవైనా సరే అవి కూడా దానం చేయటం వల్ల ఆదివారం పూట మంచి ఫలితం ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.